మీ పేరెంట్స్నే.
మరి మీ పేరెంట్స్?
మీరు చూసుకుంటారు కదా.
నాకు హృతిక్ రోషన్ సినిమాలంటే ఇష్టం.
అబ్బా, నాకు రణబీర్ కపూర్ అంటే చాలా ఇష్టం.
ఇద్దరు సినిమాలు ఒకే రోజు రిలీజ్ అవుతుంటే ఎవరి సినిమాకి వెళ్తాం?
ఏముంది, మంచి రివ్యూ చేసి వెళ్ళిపోవడమే.
నువ్వు బిజీగా ఉన్నావు, నేను బిజీగా ఉన్నాను. మన చింటూ ఏమో అల్లరి చేస్తున్నాడు, ఎవరు చూసుకుంటారు?
చిన్ని చూసుకుంటుంది కదా.
చిన్ని ఎవరు?
మన పాప, మనకిద్దరు పిల్లలు కదా.
పెళ్ళాక జాబ్ చేస్తావా?
అబ్బో, చచ్చినా చేయను.
చచ్చినట్టు చేయమంటే?